అందరికీ నమస్కారం అండి. Welcome to FactCheckLies. 3 వారాల క్రితం డ్రామా పండితుడితో ఒక డిస్కషన్ చేశాను, ఒక డిబేట్, చాలా హీటెడ్ డిబేట్ చేశాను. అదేంటంటే, పెహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన హిందువుల్ని టెర్రరిస్టుల నుంచి దేవుడు ఎందుకు కాపాడలేదు అనే టాపిక్ గురించి డిస్కషన్ జరిగింది. ఈ టాపిక్ చాయిస్ మన డ్రామా పండితుడిదే. నేను అతనికే ఇచ్చాను చాయిస్, మీ ఇష్టం వచ్చిన టాపిక్ మాట్లాడదాం అని చెప్పి. సో అతను ఈ టాపిక్ తీసుకున్నాడు. దాంట్లో భాగంగా ఒక విచిత్రమైన క్లెయిమ్ చేశాడు. అదేంటో చూద్దాం.
వాళ్ళు వెళ్ళింది దైవ దర్శనానికి. దేవుడు ఆపుతాడా ఆపడా అది చెప్పండి సార్.
దైవ దర్శనమా? దైవ దర్శనం ఏంటండి? మీరు ఏం మాట్లాడుతున్నారు మీకు అర్థమవుతుంది అసలు?
నాకు అర్థమవుతుంది సార్, మీకు అర్థం కావట్లేదేమో.
అంటే ఇప్పుడు కాశ్మీర్ లో వాళ్ళు వెళ్ళింది దైవ దర్శనానికా?
అమర్నాథ్ యాత్రకే కదండి అందరు వెళ్ళింది.
అమర్నాథ్ యాత్ర జూలైలో స్టార్ట్ అవుతుందండి. ఏం మాట్లాడుతున్నారండి మీరు?
ఆల్రెడీ స్టార్ట్ అయింది సార్. మీరు గవర్నమెంట్ డేటా అసలు మీరు చూడట్లేదు. సెంట్రల్ గవర్నమెంట్ చెప్పింది మాకు, వాళ్ళు స్టార్ట్ చేశారని మాకు తెలియదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. Central government
ఏంటి సెంట్రల్ గవర్నమెంట్ కి తెలియకుండానే అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయింది అంటున్నారు మీరు?
అంత కామెడీ చేస్తున్నారు మరి.
కామెడీ మీరు చేస్తున్నారండి, చూపించండి నాకు. మీరు సెంట్రల్ గవర్నమెంట్ ఎక్కడ మాకు తెలియకుండా అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయింది అని ఏ central government representative చెప్పారు చూపించండి.
సరే ఒక్క నిమిషం ఆగండి. Okay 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 ఓకే. అమర్నాథ్ యాత్ర అంటే మీరు టాపిక్ ని బాగానే డైవర్ట్ చేశారు, బట్ స్టిల్
చూశారు కదా, పహల్గామ్ టెర్రరిస్ట్ అటాక్లో చనిపోయిన వాళ్ళు వెళ్ళింది సరదాగా కాశ్మీర్ చూసొద్దామని కాదు, అమర్నాథ్ యాత్రకి వెళ్ళారు అని చెప్తున్నాడు. ఈ న్యూస్ మీరు ఎక్కడన్నా విన్నారా? నేనైతే వినలేదు. ఏ మెయిన్ స్ట్రీమ్ మీడియాలో చెప్పలేదు. ఏ ఇతర యూట్యూబ్ ఛానల్లో కూడా ఇలాంటి న్యూస్ రానే రాలేదు. మరి మన డ్రామా పండితుడికి రాత్రి కల్లో వచ్చిందేమో, మరి ఈ డిస్కషన్ జరిగే ముందు రోజు రాత్రి ఏమైనా కల వచ్చిందేమో మనకు తెలియదు. సరే, ఆ పాయింట్ రైజ్ చేశాడు కదా, రైజ్ చేసి మళ్ళీ ఏమంటున్నాడు చూసారా, టాపిక్ మీరు బాగానే డైవర్ట్ చేస్తున్నారు అంటున్నాడు. చూడండి, ఇలా ఉంటాయన్నమాట డ్రామాలు. సో ఈ డిస్కషన్ మళ్ళీ ఇంకో చోట కంటిన్యూ అయింది, అది కూడా నేను మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి, వినండి.
నీ దేవుడి గురించి ఏం తెలుసో చెప్పు, నేను ఈ లోపు చూపిస్తున్నా.
నువ్వు చూపించు, నువ్వు చూపించు. నేను చెప్పా ఆల్రెడీ, దేవుడి గురించి నాకు తెలియదు, నాకు అనవసరం కూడా. నువ్వు అమర్నాథ్ యాత్ర గవర్నమెంట్, అమర్నాథ్ యాత్ర government start అయిందని గవర్నమెంట్ ఎక్కడ ఒప్పుకుని చూపించు నువ్వు.
సరే, నీకు తెలియదు, గుడ్ గుడ్, నీకేం తెలియదు, okay good good, చూపిస్తున్నా ఆగు.
నేను చెప్తున్నా కదా, నా ఛానల్ డిలీట్ చేస్తాను నేను,
ఓకే ఓకే చూపిస్తున్నా ఆగు.
చూపించు.
Central government says that pilgrimage started in April. In late April, in light of Pahalgam attacks. చూపిస్తున్నా.
చూపించు, ఎంత టైం అయినా తీసుకో.
అవునా? ఓకే, చూపిస్తున్నా.
చూపించు.
ఇదిగో స్క్రీన్ షేర్ చేస్తున్నా నీకు మొత్తం డీటెయిల్. అది ఎవరు చెప్పారు, ఏ ఏజెన్సీ చెప్పింది అది కూడా నేను చూపిస్తా.
Okay, very good.
ఇదిగో కనిపిస్తుందా స్క్రీన్?
కనిపిస్తుంది.
ఓకే, ఇదిగో రిపోర్ట్ సజెస్ట్.
సో ఇప్పుడు చూడండి, 3 నిమిషాలు టైం తీసుకొని సెర్చ్ చేశాడు కదా. ఇప్పుడు అక్కడ ఏమి మ్యాటర్, అక్కడ ఏముంది యాక్చువల్గా, ఈ డ్రామా పండితుడు ఏం చదువుతాడు అనేది కొంచెం జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి.
That local authorities opened the Baisaran area near Pahalgam, which is traditionally restricted until annual Amarnath pilgrimage in June, without informing the local security, central security agencies.
చూడండి. సో ఇక్కడ ఏం చెప్తున్నారంటే, జనరల్గా అమర్నాథ్ యాత్ర జూన్లో స్టార్ట్ అవుతుంది, అప్పటి వరకు కూడా బైసారన్ అనేది ఓపెన్ చేయరు. కానీ ఈసారి సెంట్రల్ అథారిటీస్కి తెలియకుండా అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయ్యే ముందే 2 నెలల ముందే ఈ లోకల్ అథారిటీస్ అనేవాళ్ళు బైసారన్ వ్యాలీని టూరిజంకి ఓపెన్ చేశారు అని చెప్పి ఉంది కదా. దాన్ని తీసుకొచ్చి ఇక్కడ స్క్రీన్ షేర్ చేస్తూ చెప్తున్నాడు, చూడు అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయింది చూడని. అంటే చూసేవాళ్ళని ఏమనుకుంటున్నాడు? వాళ్ళ కళ్ళు కనపడవు అనుకుంటున్నాడా, లేకపోతే గొర్రెలు అనుకుంటున్నాడా? ఏమనుకోవాలి మనం? సొంత ఛానల్ వ్యూవర్స్నే ఇంత మోసం చేస్తున్నాడు కళ్ళ ఎదురుగా స్క్రీన్ షేర్ చేస్తూ. ఏమనాలండి దీన్ని మనం?
okay.
This lack of coordination may have contributed to security breach. The government has pledged to investigate.
Okay.
Okay, actual గా సెంట్రల్ గవర్నమెంట్ అథారిటీ చెప్పింది, మాకు చెప్పకుండా లోకల్ అథారిటీస్ ప్లాన్ చేసేసారు, మాకు తెలియదు అని చెప్పి.
ఏం చెప్పింది? ఓకే.
ఓకే, వెళ్ళి ఇప్పుడు వెళ్ళి మీ ఛానల్ మూసేసుకోండి.
ఏంద్రా?
చూసారా, ఛానల్ మూసేసుకోవాలంట, ప్రూవ్ చేసేసాడంట అమర్నాథ్ యాత్ర స్టార్ట్ అయిపోయిందని చెప్పి. అంటే ఎవరిని గొర్రెలు చేద్దామని? ఛానల్ పేరేమో రామపండిత, చెప్పేవన్నీ అబద్ధాలు, రాముడి పేరు కావాలి. రామపండిత తీసేసి డ్రామా పండిత అని కానీ లేకపోతే అబద్ధ పండిత అని కానీ పెట్టుకో, బాగుంటుంది. Mister drama Pandita, this is my kind and sincere suggestion to you. Okay అండి, thank you for watching. మళ్ళీ ఇంకో వీడియోలో త్వరలో కలుద్దాం. Good bye.